Please come. వచ్చారు. అయ్యో, yes, that's our rapper Ram Pothineni for you, Kurnool.
ఇక్కడ కర్నూల్ ఎలా ఉంది ట్రైలరు? ఇప్పుడు దాకా అన్నీ ఎక్కువ బ్యాక్ టు బ్యాక్ మాస్ సినిమాలు అన్నీ చేశాను, కానీ this a very emotional film for me. Mother sentiment, father sentiment, love stories, అది ఇది అన్నీ చేశాను, కానీ ఈ సినిమాకి ఫీల్ అయినంత ఎమోషన్ ఇంకా ఏ సినిమాకి ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే ఆ టైప్ కనెక్షన్ మంది. ఇప్పుడు దాకా నేను మిమ్మల్ని చూడలేదు, మీరు నన్ను లైవ్గా చూడలేదు, కానీ ఎప్పటి నుంచో తెలుసామనే ఫీలింగ్ ఉంది చూసారా, అదే ఈ cinema. So again Andhra King Taluka అనేది నా కెరియర్లోనే one of the most personal film అని చెప్తాను మహేష్కి. ఎప్పుడు ఈ కథ విన్నప్పటి నుంచి, ఎప్పటి నుంచో నా మైండ్లో ఉన్న థాట్, క్వశ్చన్ అన్నీ ఈ సినిమాలో ఉన్నాయి. ఆ ఎమోషన్ ఈ సినిమా. అండ్ ఈ సినిమా గురించి you have such a beautiful team. అంటే ఒక సినిమా బాగా రావటానికి ఒక ఫినామినల్ టీం ఉండాలి. అంత టీమ్గా బాగా పనిచేస్తేనే ఒక సినిమా అంత బ్యూటిఫుల్గా రాగలదు. And I'm always thankful for this team. To start with Mythri Ravi garu, one of the most passionate producers. Cinema నెత్తి మీద పెట్టుకుంటారు, ఇప్పుడు మనందరి నెత్తి మీద పెట్టారు. Thank you sir. And music directors Vivek and Mervin, వీళ్ళు పల్లవి చరణం లాగా ఎప్పుడు కొంచెం కోఆర్డినేటెడ్గా ఉంటారు. We have to welcome them to Telugu cinema. One of the best music directors అవుతారు. తమిళ్లో అసలు బీభత్సమైన హిట్స్ ఇచ్చారు. తెలుగుకి ఈ సినిమాకి ఫ్రెష్ సౌండ్ కావాలంటే విన్నారుగా, నువ్వుంటే చాలే చిన్ని గుండెలో. ఇంకా సినిమాలో ఇంకా ఉన్నాయి కొన్ని రిలీజ్ చేయాలా, you'll soon hear that. Thank you Vivek and Mervin. And ఈ సినిమాలో thank చేయాల్సింది ఉపేంద్ర గారు కూడా, ఎందుకంటే ఒక ఫ్యాన్గా నేను ప్లే చేశాను, సూపర్ స్టార్గా ఆయన ప్లే చేశారు. ఈ సినిమా చూసిన తర్వాత అర్థమవుతుంది మీకు ఆ కనెక్షన్ ఏంటి, ఆ ఒక స్టార్ అనేవాడు ఎలా ఆలోచిస్తే ఈ సినిమా చేయగలడు. ఈ కథ ఒకటి చెప్పాలి అనుకున్న ఇద్దరం బాగా కనెక్ట్ అయ్యాం, ఈ సినిమా చేసాం.
ఇదే మీ గురించే సినిమా. ఏం లేదు, మిమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టాను అంతే తేడా. అండ్ భాగ్యశ్రీ బోర్సే చాలా ఏళ్ల తర్వాత ఒక గ్లామరస్గా కనిపిస్తూ ఎంత బాగా పర్ఫామ్ చేసే యాక్ట్రెస్ I think Telugu ఇండస్ట్రీలో చాలా ఏళ్ల తర్వాత వచ్చింది అనిపిస్తుంది. You have a long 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 way ahead Bhagyashree. You are a very rare combination. And Mahesh చూడటానికి చాలా ఇన్నసెంట్గా ఉంటాడు, కానీ చూసారుగా మహేష్తో ఎప్పుడు చెప్తా ఉంటా, అంటే ఈ మధ్య తెలుగు ఇండస్ట్రీలో సౌండ్ ఎక్కువ ఉన్న సినిమాలు ఉన్నాయి. అంటే నేను మాట్లాడతా అదే చేసా, బాగా సౌండ్ వచ్చి థియేటర్లో. కానీ మహేష్ ఈ సినిమాతో థియేటర్లో కాదు మనలో సౌండ్ వస్తూ ఉంటుంది. సినిమా చూసిన తర్వాత మనలో ఎమోషన్స్ని రేపుతాడు. And he can really move you, he can shake you from within. So Mahesh, I think we made a beautiful film. Trailer చూస్తే తెలిసిపోతుంది. And I always be proud of this film and I'm glad that we met. And మీ అందరినీ కోఆర్డినేట్ చేసిన పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ సిబ్బంది అందరికీ. అండ్ ఆల్సో ఇంకోటి కూడా చెప్పాలండి, ఇక్కడ కర్నూలు అవుట్డోర్, కర్నూలు అవుట్స్కర్ట్స్లో ఒక యాక్సిడెంట్ జరిగింది. 19 మంది చనిపోయారు. దానికి అన్నిటికీ కారణం ఒక చిన్న మిస్టేక్ వల్లే. అది చిన్న మిస్టేక్ అనుకుంటాం కానీ ఎంత పెద్ద మిస్టేక్ అవుతుంది. Drunk and drive. ఒక్కడు తాగటం వల్ల 19 మంది ప్రాణాలు పోయినాయి. So please don't drink and drive. And my dearest dearest fans, actually fans కాదు, ఒక్కొక్కడికి చెప్తున్నా, my dear fan తమ్ముడు, నువ్వున్నావని నాకు తెలియకపోవచ్చు, కానీ నేను ఒకటినున్నానంటే కారణం నువ్వే. Thank you, thank you Kurnool, I love you. 27th థియేటర్స్లో కలుద్దాం. మిమ్మల్ని అక్కడ చూసుకోవడానికి రెడీగా ఉండండి. Thank you, love you all.